మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవాతి దేవుడు తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఆయన మనలను బలపరిచి భద్రపరిచి కాపాడిన దేవునికి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులరా, ఇమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతిదినం దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు అనుగ్రహించిన కృపాక్షేమాన్ని బట్టి ఆయనకి మాత్రమే మహిమా ఘనత ప్రభావాలు కలుగునుగాక. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథం పది పన్నెండు. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. వివేకుని పెదవుల యందు జ్ఞానము కనబడును, బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును. జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకుందురు, మూడుల నోరు అప్పుడే నాశనము చేయును. చదివిన ఈ మూడు వాక్యాలలో పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. పగ కొంతమంది జీవితాల్లో ఈ పగ అనేది ఎప్పుడూ కనబడుతూనే ఉంటుంది. పైకి కొంతమంది పగలేనట్టుగానే ఉండొచ్చు, కానీ లోపల పగ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కనబడుతుంది.
దేవుడు ఏమంటున్నాడంటే పగ కలహమును రేపుద్ది. నీ జీవితంలో నీ హృదయములో పగ పెట్టుకుంటే ఆ పగను బట్టి కలహం రేపుతావు. అదే నువ్వు ప్రేమ కలిగి ఉంటే దోషములన్నిటినీ ప్రేమ కప్పుద్ది. ఈ రోజున చాలామంది జీవితాల్లో పగే, ప్రతీకారమే, వాళ్ళ హృదయాలలో ఉంచుకున్నటువంటి ద్వేషమే ఈ రోజున కలిగి ఉన్నారు. కానీ మేము దేవుని పిల్లలం, దేవుని బిడ్డలం, దేవుని సేవకులం, లేక దేవుని ప్రతినిధులము అని చెప్పుకుంటున్న వారిలో కూడా పగ అనేది కనబడతా ఉంది. ఈ పగ వల్లే కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఈ పగ వల్లే కుటుంబాలు పతనమైపోతున్నాయి. ఈ పగ వల్లే దాంపత్య జీవితాలు, వివాహ జీవితాలు పతన పరిస్థితికి వెళ్ళిపోతున్నాయి. పగ పగలు పంతాలకు వెళ్ళి ఈ రోజున భార్యాభర్తల మధ్యన గొడవలు, పగలుకు వెళ్ళి కుటుంబ కుటుంబాల గొడవలు, పగలుకు వెళ్ళి అన్నదమ్ముల మధ్యల గొడవలు. ప్రియులారా, ఈ పగ నీ జీవితంలో ఉంది అనంటే నీవు దేవుని రాజ్యానికి వారసుడు, వారసురావులు కాదు. నీవు పల పగ కలిగి ఉంటే అది ద్వేషం పుట్టిస్తుంది, కలహం పుట్టిస్తుంది, గొడవకు రేపుద్ది. అదే నువ్వు ప్రేమ కలిగి ఉంటే ప్రేమ దోషాలను కప్పుద్ది. వాక్యం సెలవిస్తుంది. అదే సామెతల గ్రంథం పదహారు ఇరవై ఏడులో పనికి మాలిన వాడు కీడును త్రవి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచుండ మండుచున్నట్లున్నది. పనికి మాలిన వాడు కీడును త్రవ్వుతాడు, దాన్ని పైకెత్తుతాడు, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్లుంటుందట. కాబట్టి ఈరోజు మనం గమనిస్తే పనికి మాలిన వాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు, వాక్యం చెబుతుంది. ఈ పనికి మాలిన వాడు ఏం చేస్తాడంటే కీడును త్రవ్వి పైకెత్తుతాడట. చూడండి, ఇరవై ఎనిమిది సామెతలు ఇరవై ఐదులో పేరసగలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మికుంచువాడు వర్ధిల్లును. ఎవడికైతే పేరాస అంటే ధనం మీద వ్యామోహం, డబ్బును సంపాదించాలనేటటువంటి తత్వం ఎవడికైతే ఉంటుందో వాడి హృదయం కలహముతో నింపబడుతుంది, కలహము రేపుద్ది.
దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు వర్ధిల్లతాడు అని వాక్యం సెలవిస్తుంది. నీ జీవితంలో ఏ ఆశ నీకుంది? ఎలాంటి ఆశను నువ్వు కలిగి ఉన్నావో ఒకసారి గమనించు. అందుకే ఇరవై తొమ్మిది ఇరవై రెండులో కోపిష్ఠుడు కలహము రేపును, ముంగోపి అధికమైన దౌష్యములు చేయును. ఎవడైతే కోపిష్ఠుగా ఉంటాడో కలహము రేపుతాడు, వాడు ఎవడైతే ముంగోపిగా ఉంటాడో అధికమైన దుష్టత్వము కలిగిన వాడై ఉంటాడు. కాబట్టి వాక్యం సెలవిస్తున్నట్లుగా దేవుని యందు ప్రేమ కలిగి ఉంటే ప్రేమ సమస్త దోషాలను కప్పుద్ది. అంటే నీలో ప్రేమ ఉంటే ఎదుటివాడిని ప్రేమిస్తావు, నీలో ప్రేమ ఉంటే ఎదుటివాడిని గౌరవిస్తావు, నీలో ప్రేమ ఉంటే ఎదుటివాని మనస్తత్వం అర్థమవుతుంది నీకు. నీలో ప్రేమ ఉంటే, నీలో పగ ఉంటే గనుక ఎదుటి వాళ్ళను కూడా పగతోనే చూస్తావు. అదే నీలో ప్రేమ ఉందనుకో పలకరించగలుగుతావు, నీలో ప్రేమ ఉందనుకో ఆప్యాయత చూపగలుగుతావు, నీలో ప్రేమ ఉందనుకో నువ్వు ఓర్చుకోగలుగుతావు, నీలో ప్రేమ ఉందనుకో మర్యాద ఇవ్వగలుగుతావు. ఇవి లేని జీవితంలో లేని వ్యక్తి కలహము కలిగిన వాడు, కలహము కలిగిన వ్యక్తి. ఇప్పుడు నీలో కలహముంది అనంటే ఈ తత్వము నీలో ఉండదు. నీలో కలహము, పగ మనసులో పెట్టుకుని, కుళ్ళు పెట్టుకుని, హృదయములో భయంకరమైనటువంటి ద్వేషముతో నిండిన జీవితం కలిగి ఉంటే ఈ తత్వము నీ జీవితంలో రాదు రాదు. అందుకే వాక్యం చెప్తుంది, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నము చెయ్యండి, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నము చెయ్యండి అని వాక్యం చెప్తుంది. ఎవడైతే ప్రేమ కలిగి ఉంటాడో వాడి జీవితం అద్భుతంగా మారుద్ది. ఎవడైతే ప్రేమ కలిగి ఉంటాడో వాడు పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు పెట్టుకోడు. అందుకే వాక్యం చెప్తుంది యాకోబు పత్రిక నాలుగు ఒకటిలో, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. నీలో యుద్ధం కలుగుతుందంటే, నువ్వు సహించలేకపోతున్నావంటే, ఓర్చుకోలేకపోతున్నావంటే, నీ జీవితంలో పనికి మాలిన ఆలోచనలు కలిగి ఉన్నావంటే, నీ అన్నదమ్ములని, నీ అక్క చెల్లెండ్లని, నీ తల్లిని, నీ తండ్రిని, ప్రియులరా నీ కుమారులని, నీ బిడ్డలని నువ్వు ప్రేమించలేకపోతున్నావు అనంటే నీలో యుద్ధములు, పోరాటములు కలిగి ఉన్నావు. నీ అవయవంలో భోగేచ్ఛలను బట్టే ఇది కలుగుతుంది నీకు. అది గుర్తుపెట్టుకో, ఆలోచన చెయ్యి. వాక్యం సెలవిస్తుంది చూడండి, సామెతలు పదిహేను పద్దెనిమిదిలో కోపోద్రిక్యుగు వాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము నణిచివేయును. ఎవడైతే కోపోద్రేకము కలిగి ఉంటాడో వాడి కలహము రేపుతాడు. దీర్ఘశాంతము కలిగిన వాడు వివాదము అణిచివేస్తాడు. అంటే నువ్వు కోపిష్టివైతే నీ జీవితంలో వివాదము లెగుస్తుంది. అదే నువ్వు దీర్ఘశాంతము గలవాడు అయితే నువ్వు ప్రతీదీ తట్టుకోగలుగుతావు, ప్రేమించగలుగుతావు. అందుకే యాకోబు ఐదు ఇరవైలో అంటాడు, పాపిని వాని పాప మార్గము, ఆ తప్పు మార్గము నుండి మళ్ళించువాడు మరణము నుండి ఏకాత్మను రక్ష ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. అంటే పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్ళించేవాడు మరణము నుండి ఒక ఆత్మను ఆత్మను రక్షించును, అనేక పాపముల నుండి కప్పివేయునని తాను తెలుసుకొనాలని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నీ జీవితంలో గమనిస్తే గనుక ఏది అయితే నువ్వు దేవుని యందు ప్రేమ కలిగి ఉంటావో, కలహం నీలో ఉంటుందో, ఇవన్నీ నీ జీవితంలో ఉంటాయి. అదే ప్రేమ దోషాలను కప్పుద్ది. వాక్యం అంటుంది మొదటి కొరింథీ పత్రిక పదమూడు నాలుగు ఏడు వచనాల్లో, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడు నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతో సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ఇవున్నాయా తమ్ముడు, చెల్లినానా? నీ జీవితంలో ఇవి ఉన్నాయా? ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, కొంతకాలం కాదు, కొన్ని నిమిషాలే కాదు, కొన్ని గంటలే కాదు, కొంతకాలమే నీ జీవితంలో ప్రేమించిన తర్వాత ప్రేమ లేనివాడుగా ఉంటే, ప్రేమ లేని దానిగా ఉంటే అది వ్యర్థం. కాబట్టి మత్సరపడదు. ఎదుటివాడిని చూసి మత్సరపడుతున్నావేమో, కుళ్ళుకుంటున్నావేమో.
ప్రేమ డంభముగా ప్రవర్తించదు. గర్విస్తున్నావేమో, అది ఉప్పొంగదు. నా జీవితమే నేనే అని అనుకుంటున్నావేమో. అమర్యాదగా నడవదు, అమర్యాదగా నడుస్తున్నావేమో. స్వప్రయోజనమును విచారించుకునదు, సొంత సొంత ప్రయోజనము కొరకే పాటుపడదు ప్రేమ. త్వరగా కోపపడదు ప్రేమ. అపకారం మనసులో పెట్టుకోదు ప్రేమ. దుర్నీతి విషయమే సంతోషపడదు ప్రేమ. సత్యమందు సంతోషించును. అట్టి అన్నిటినీ తాలుతాది ప్రేమ, అన్నిటినీ నమ్ముద్ది ప్రేమ, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును ప్రేమ. ఇవి నీలో ఉన్నాయా తమ్ముడు, చెల్లి, నాన్న? ఇవి నీ జీవితంలో ఉంటే ధన్యుడు నీవు. ఈ నీవి జీవితంలో ఉంటే ఆశీర్వాదం కలుగుద్ది నీకు. కాబట్టి నీ జీవితం దేవునికి అంకితం కావాలి. అందుకే వాక్యం చెప్తుంది సామెతలు పదిహేడు తొమ్మిదిలో, ప్రేమను వృద్ధి చేయు గోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును. మిత్రభేదము చేయును. నీ జీవితంలో ప్రేమ వృద్ధి కావాలని అంటే తప్పిదము దాచిపెట్టు. జరిగిన సంగతిని మాటి మాటికి, ఆళ్ళకి ఏళ్ళకి, ఆ ఇంటికి ఈ ఇంటికి, అక్కడ ఇక్కడ ముసలమ్మ కబుర్లు, ముచ్చట్లు, సంపతి కొరకు నీ జీవితంలో తిరుగుతున్నావంటే నీవు భేదము పుట్టిస్తున్నావు. జాగ్రత్త, అది గుర్తుపెట్టుకో. అందుకే వాక్యం చెప్తుంది మొదటి పేతురు నాలుగు ఎనిమిదిలో, ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారే ఉండుడి. కాబట్టి ఇలాంటి వ్యక్తిగా నువ్వు ఉంటే నీ జీవితం ధన్యమవుతుంది, ఆశీర్వదించబడతావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహిమ కలిగిన తండ్రి, నీ వాక్యమిన్న మీ ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి, వర్ధిల్ల చేయమని, కృప వెంబడి కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.